ముక్కు మూసుకుంటనో దోమలు ఈగలు జిజ్జుమంటుంటేనో ఎట్లో కట్ల ఉండటానికి ఇంత తావు దొరికిందని సంబరపడి ఇండ్లు కట్టుకొని ఉంటుర్రు పట్నంలో మూసీ నది పక్కెమ్మటి ఉండేటోళ్ళు. అయితే అంత నిమ్మలంగుందని అనుకునే లోపు సర్కారోళ్ళు పోయిర్రు. మూసీ నది మంచిగా చేయాలని చూస్తున్నాం, మీరంతా ఇండ్లు ఖాళీ చేసి పోవాలే అని ఆర్డర్ వేసిర్రు. ఆ దిన్న జనము షానొద్దుల సంధి మస్తు లొల్లి చేస్తుర్రు. కానీ సర్కార్ గా ముచ్చట మీద అస్సలు వెనకకు తగ్గనంటుంది. ఏమంట మూసి ముచ్చట ముంగటేసుకుందో గాని రోజుకు అడుగు ముంగటికే తప్ప వెనకకైతే ఏస్తలేదు సర్కారు. హైకోర్టు కూడా మూసీని మంచిగా చేయాల్సిందే అని తీర్పిచ్చుడుతోని సర్కారుకు ఈగింత బలం వచ్చినట్లయింది. ఇక అందుకే ఆలస్యం చేసుడే లేదన్నట్లు పండ్ల రుబడి పెంచబోతుంది. మొదలు లంగర్ హౌస్ కాడున్న బాపుఘాట్ కాడ నుంచి చాలు చేస్తుర్రట పనులు. బాపుఘాట్ పై బాజుకు 10 కిలోమీటర్లు, కింది బాజుకు 5 కిలోమీటర్లు, మొత్తం కలిపి 15 కిలోమీటర్ల మందం పనులు చాలు చేయాలి అని చూస్తున్నదట. అయితే ఆడ రక్షణ శాఖోళ్లకు 130 ఎకరాల భూమి ఉందట. గా భూమిని మాకిస్తే మేం మీకు ఇంకో కాడ అంతే భూమి ఇస్తామని రక్షణ మంత్రి రాజ్నాథ్ సార్ కు చెప్పిండట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు. అటుపక్క ఇటుపక్క ఎన్ని ఇండ్లున్నాయో అందరినీ ఖాళీ చేయించి డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు తోలే ఇగరం చేస్తుర్రట. ఇక ఇదెట్లుంటే ఇటు జనమేమో లక్షలకు లక్షలు పోషుకున్నాం, ఇప్పుడు పిడుగుపడ్డట్లు పో అంటే మేం ఏడికి పోవాలే, ఎందుకు పోవాలే అని లొల్లి చేస్తుర్రు. అటు బాధితుల తరఫుకెంచి మాజీ మంత్రి హరీష్ సార్ మాట్లాడుకుంటా సర్కార్ మీద ఎంతటి కొట్లాటకైనా సిద్ధమే, 2013 భూసేకరణ చట్టం అమలు చేయకుండా బాధితులను మోసం చేస్తుర్రు, మీకు దమ్ముంటే నా సవాల్ తీసుకోర్రి, ఏడికి రమ్మన్నా వస్తా అని గరమైండు.
2013 భూసేకరణ చట్టాన్ని ఫాలో అవుతున్నాము, దాన్ని అమలు చేస్తున్నాము అని రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందని ఇది పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి సమాధానం. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టు పైన రాష్ట్ర ప్రభుత్వము వాస్తవాలను దాచిపెడతా ఉంది. ఏకంగా కేంద్ర ప్రభుత్వాన్ని, పార్లమెంటును కూడా ఈరోజు తప్పుదోవ పట్టించారు. Come on, let us discuss. I'm ready for open discussion. A TV channel కూర్చుందామా, ఎక్కడ కూర్చుందాం చెప్పు. సెక్రటరియట్ రమ్మన్నా నేను వస్తా. పెట్టు, ఆల్ పార్టీ మీటింగ్ పెట్టాను మాట్లాడినా, మూసీ మీద మేము మాట్లాడు. Yes, we are ready to come and discuss అని చెప్పినాం.
గదన్నట్లు ఇండ్లు పోడగొట్టుకున్న మూసీ బాధితులకు సరైన న్యాయం చేయకుండా ఏదో తూతూ మంత్రాన్న చేతులు దులుపుకునుడు కాదు, ఆళ్లకు న్యాయం చేయకుంటే సర్కార్ దుమ్ము నేనే దులుపుతా అని గరమైండు గిట్లా. ఇంకో పెద్ద ముచ్చటేంటిదంటే మూసీని అద్దమోలే మెర్పించేటందుకు 5,863 కోట్ల రూపాయలు ఖర్చయితుందట. ఇండ్ల 4,100 కోట్లు ప్రపంచ బ్యాంకు కెంచి అప్పు కింద తెచ్చి తతిమదంతా సర్కార్ బరాయించుకుంటుందట. ఇప్పటికే సింగపూర్ కెంచి మెయిన్ హార్ట్ కన్సార్షియం అనే సంస్థోళ్ళు మూసీని ఎట్లా అందంగా చేయాలే ఏం కథ అని నక్షలు కూడా గీసిర్రట. రేపో మాపో ముఖ్యమంత్రి రేవంత్ సార్ మీటింగ్ పెట్టి పనులు ఎట్లా చేయాలే అని మాట ముచ్చట చేస్తాడంటుర్రు. మరి చూడాలి ఏమైతుందో.